Hello hi everyone, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ నమస్తే. Welcome back to our channel. Today's recipe వచ్చేసి goduchikkudukayalu fry అండి. ఇది చాలా చాలా వరకు మనకి వండడానికి చాలా కష్టంగా ఉంటుందండి ఒక్కొక్కరికి. ఎందుకంటే ఎంత బాగా ఫ్రై చేసినా కానీ పుల్లలు పుల్లలుగా ఉంటూ మనకి గొంతుకు అడ్డం పడ్డట్టుగా అనిపిస్తుంటుంది కదా అండి. అలా కాకుండా అన్నీ ఈవెన్గా ఫ్రై అయ్యి మెత్తగా కుక్ అయ్యేలాగా ఈరోజు నేను ఈ goduchikkudukayalu fry చూపిస్తాను. మీలో ఎవరికన్నా ఈ ప్రాసెస్ నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు మనం ఈ goduchikkudukayalu fry ఎలా చేసుకోవాలో చూద్దాం. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా goduchikkudukayalu fry కోసం నేను కొన్ని goduchikkudukayalu తీసుకుంటున్నాను. అవి కూడా కొంచెం లేతగా సన్నగా ఉన్నాయి తీసుకోవాలండి. ఈ వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా ఉంటే సరిపోతుంది. విరగ్గొట్టగానే ఇలా విరిగిపోయాయి కదా, ఇలా ఉంటే మనకి పర్ఫెక్ట్గా ఉన్నట్టు ఇలాంటి goduchikkudukayalu తీసుకోవాలి. ఆ తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా ఈనెలు తీసేసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాల్సి ఉంటుందండి. నేను మొత్తం పీల్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి మనం వాటర్లో ఉడికించుకోవాలండి. దానికోసం నేను ఒక గిన్నె తీసుకొని ముందుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని గోడుచిక్కుడుకాయలని ఒకసారి రెండుసార్లు కడిగేసుకున్నానండి. ఇప్పుడు ఈ గిన్నెలోకి వీటిని తీసుకొని ఆ ముక్కలకు సరిపడా వాటర్ పోసుకోవాలి. ఒక లోటా లోటన్నర పోసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ వెలిగించుకొని పొయ్యి మీద పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ ఉడికించుకోవాలండి. ఇలా ఉడుకుతున్నప్పుడు చూసారు కదా, ముక్క అనేది కొంచెం సాఫ్ట్గా అవుతుంది. ఇంకొక నిమిషం పాటు ఉడికించుకుందాం. ఇంకా ఉడకలేదండి, ఇంకొక నిమిషం పాటు ఉడికించుకోవాలి. చూసారు కదా, ముక్క కలర్ కూడా చేంజ్ అయిపోయింది, గ్రీన్గా ఉన్నది. చాలా ఉడికిపోయినట్లుగా మనకి ముక్క చూస్తేనే అర్థమైపోతుందండి ఉడికిపోయింది అనేది. ఇప్పుడు ఈ వాటర్ అన్నిటిని డ్రైన్ చేసేసేద్దాం. వాటర్ అన్ని డ్రైన్ చేసేసాక చూసారు కదా, ఇలా ఉంది. వీటిని ఒక మూత పెట్టేసి కొంచెం ఆరిపోకుండా అలాగే ఉంచినట్లయితే ఆ ముక్క అనేది అలాగే సాఫ్ట్గా ఉంటుంది. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని దానిలో ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, ఆవాలు, పోపు గింజలు ఉంటాయి కదా, శనగపప్పు వేసుకోండి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండి. ఈ ఫ్రైకి మనకి ఆనియన్స్ కొంచెం ఎక్కువే కట్ చేసుకోవాలి. నేను ఒక 2 ఆనియన్స్ కట్ చేసుకొని పక్కన పెట్టుకొని వేసుకున్నాను. వీటిని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 4-5 వెల్లుల్లి రెమ్మలు కచ్చపచ్చగా దంచుకొని ఈ ఆయిల్లో వేసుకోండి. వెల్లుల్లి ఆయిల్లో వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న goduchikkudukayalu ఉన్నాయి కదా, వాటిని కూడా ఇప్పుడు ఈ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి.
ఈ ముక్కలన్నిటిని ఆయిల్లో వేసుకున్న తర్వాత ఈ ముక్కలు ఇంకొంచెం ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వడం కోసం ఒక పావు స్పూన్ పసుపు వేసుకోండి. పావు స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత అలాగే ముక్కలకు పట్టే మందమే నేను సాల్ట్ వేస్తున్నానండి, కర్రీ మొత్తానికి కాదు. ఇలా వేసుకోవడం వల్ల ముక్కలు కూడా సాల్టీ సాల్టీగా చాలా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ రెండింటిని బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ పసుపు ఉప్పు అంతా ముక్కలకు పట్టేలా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఇలా ఒక నిమిషం పాటు మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత చూడండి, ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఇప్పుడు మరొకసారి గరిటెతోటి ఈ ముక్కలన్నిటినీ కింది వైపుకి మీది వైపుకి బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇవి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం రుచికి సరిపడా సాల్టు అలాగే రుచికి సరిపడా కారం వేసుకోవాలండి. 2 స్పూన్స్ సాల్ట్, 2 స్పూన్స్ కారం పట్టింది. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకో పావు స్పూన్ వేసుకోవచ్చు. అలాగే సాల్ట్ కూడా మీరు కర్రీ అంతా ప్రిపేర్ అయ్యాక కూడా చెక్ చేసి వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ కారం ఉప్పు ఈ ముక్కలకు పట్టేలాగా బాగా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మనకి గోరుచిక్కుడుకాయ అనేది ఎంతో సాఫ్ట్గా మనం తినేటప్పుడు గొంతుకి పుల్లలాగా తగలకుండా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మరొక నిమిషం పాటు మగ్గించుకోవాలి. కారం పచ్చివాసన పోయేదాకా ఒక నిమిషం ఉడికించుకోండి. చూసారు కదా, ఆయిల్ అనేది పైకి తేలుతున్నట్లు పొంగులాగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనకి ఈ కర్రీ అనేది రెడీ అయిపోయినట్టేనండి. మరొకసారి గరిటెతోటి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమేండి. అంతేనండి. చూసారు కదా, ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాం. ఏదైనా ఒక బౌల్ తీసుకొని ఈ కర్రీని మనం ట్రాన్స్ఫర్ చేసుకోవడమేనండి. అంతేనండి. చూసారు కదా, ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో గోరుచిక్కుడుకాయ ఫ్రై ఇలా ఉడికించుకొని చేసుకోవడం వల్ల మనకి ముక్కలు అనేది ఎంతో సాఫ్ట్గా ఫ్రై కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలా చేసుకునే వాళ్ళు ట్రై చేయండి, డిఫరెంట్గా ఉంటుంది. పిల్లలు కూడా తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. వీడియో నచ్చింది అనుకుంటే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching. Bye bye friends.